పంజాబ్ మాజీ DGP మహమ్మద్ ముస్తఫా కుమారుడు అఖిల్ మృతి కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. అఖిల్ది సహజ మరణం కాదు, హత్య అని అనుమానిస్తున్నారు పోలీసులు. అఖిల్ హత్యకి కుటుంబ సభ్యులే కుట్ర చేశారంటూ కేసు నమోదు చేశారు. అఖిల్ డ్రగ్స్ ఓవర్ డోస్తో చనిపోయాడని కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే మృతుడు అఖిల్ సోషల్ మీడియా పోస్టులను పరిశీలించిన తర్వాత ఈ కేసు మరో మలుపు తిరిగింది. తన కుటుంబ సభ్యులపైనే అఖిల్ తీవ్రమైన ఆరోపణలు చేస్తూ పోస్టులు పెట్టాడు. ఇంట్లో అందరూ తనను అవమానిస్తున్నారని, ముఖ్యంగా తన సోదరి రేప్ కేసు పెడతానని బెదిరించిందని అఖిల్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. అటు తన భార్యతో తండ్రికి వివాహేతర సంబంధం ఉందని కూడా ఆ వీడియోలో అఖిల్ ఆరోపించాడు. ఇప్పుడు ఇవన్నీ వెలుగులోకి రావడంతో హత్య కుట్రగా భావించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అఖిల్ తండ్రి పంజాబ్ మాజీ డీజీపీ, తల్లి మాజీ మంత్రి. దీంతో అఖిల్ మృతి కేసులు ఇటు పోలీస్ శాఖలో అటు రాజకీయంగా కూడా దుమారం రేపుతోంది.